Nadi TV ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మనం చర్చించుకునేటువంటి అంశము క్యాన్సర్. నాడీ పరీక్ష ద్వారా ఒక్క క్షణంలోనే మన శరీరంలో క్యాన్సర్ కణాలు ఉన్నాయా లేవా అనే విషయాన్ని మనము స్పష్టంగా తెలుసుకోవచ్చును. మానవ శరీరంలో క్యాన్సర్ ఉంది లేదు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలంటే మన యొక్క క్యాన్సర్ శరీరంలో ఎవరికైనా క్యాన్సర్ వచ్చి ఉండి తీవ్ర స్థాయి దాటిపోయి ఇంకా రేపు మాపు ప్రమాదంలో పడతాము, ఇబ్బందుల్లో పడతాము అనేటువంటి సందర్భంలోనే మనకు క్యాన్సర్ తెలుస్తుంది ఒకవేళ ఉంటే. కానీ ఆ క్యాన్సర్ రావడానికి మన శరీరంలోకి ప్రవేశించిన తర్వాత నుంచి ఆ క్యాన్సర్ రూపాంతరం దాల్చి మనకు వ్యాధిగ్రస్తులుగా చేసి మనల్ని మంచాన పడవేయడానికి చాలా సంవత్సరాల సమయం తీసుకుంటుంది. కానీ మనం ముందుగానే క్యాన్సర్ని తెలుసుకోగలిగితే నాడీ పరీక్ష ద్వారా మన యొక్క జీవితము క్యాన్సర్ లేని జీవితానికి మనం గడపవచ్చు. అందువల్ల ఒక్క క్షణంలోనే నాడీ పరీక్ష ద్వారా మనము నాడీ క్యాన్సర్ కణాలని ఉన్నాయా లేవని తెలుసుకోవచ్చండి. నాడీ పరీక్ష అనేది అత్యంత అద్భుతమైనటువంటి ప్రాచీన ఒక ayurveda వైద్య విధానం. ఈ విధానాన్ని మన మహర్షులు మనకు అందించారు. ఈ నాడీ పరీక్ష ద్వారా మన శరీరంలో ప్రస్తుతం క్యాన్సర్ ఉందా లేదా, అతి త్వరలో రాబోతుందా, మన జీన్స్లో మన పూర్వీకుల్లో క్యాన్సర్ కణాలు ఉన్నాయా లేవా అనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలుసుకోవచ్చు. అందువల్ల నాడీ పరీక్ష తెలుసుకోవడం ద్వారా మన యొక్క జీవన విధానాన్ని ముందుకు సాగించడానికి చాలా మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాను. నమస్కారం.